దేశవ్యాప్త సమ్మెలో భాగంగా ఇల్లందులో కార్మిక సంఘాల ఆధ్వర్యంలో కార్మిక సంఘాల ఐకాస నాయకుల ఆధ్వర్యంలో ప్రదర్శన నిరసన కార్యక్రమాలను నిర్వహించారు. కేంద్ర ప్రభుత్వం కార్మిక రైతు వ్యతిరేక విధానాలను విడనాడాలని, తమ సమస్యల పరిష్కారం కోసం మరోమారు ఢిల్లీకి బయలుదేరిన రైతులపై లాఠీచార్జ్, బాష్పవాయువు ప్రయోగించడం తీరును నాయకులు మాజీ ఎమ్మెల్యే గుమ్మడి నర్సయ్య, ఆవునూరి మధు, సీతారామయ్య, బ్రహ్మం ఖండించారు.
ఈరోజు జరిగే బంద్ను మోడీ ప్రజా కార్మిక వ్యతిరేక విధానాలు ఈరోజు జరిగే బంద్ను
తమ్ముడు తమ్ముడు.
ఈరోజు జరిగే బంద్ను, ఈరోజు జరిగే బంద్ను, ఈరోజు భారత కార్మిక సంఘాల సమైక్య. వ్యతిరేక విధానాలకు నిరసనగా ఈ రోజు జరిగే బంద్ను, ఈ రోజు జరిగే భారత్ బంద్ను.
రైతు వ్యతిరేక మోడీ విధానాలు నశించాలి.
మోడీ హటావో, మోడీ హటావో, మోడీ హటావో.
కార్మిక వ్యతిరేక మోడీ విధానాలు, దేశవ్యాప్త సమ్మె జయప్రదం
మతోన్మాదానికి వ్యతిరేకంగా, ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా రైతులపై జరిగిన అమానుష దాడిని
రైతులపై పెట్టిన అక్రమ కేసులను, రైతులపై పెట్టిన అక్రమ రైతులకు వ్యతిరేకంగా తీసుకొచ్చిన నల్ల చట్టాలను, కార్మికులకు వ్యతిరేకంగా తీసుకొచ్చిన చట్టాలను, కార్మికులకు వ్యతిరేకంగా తీసుకొచ్చిన రైతు చట్టాలు.
ఈరోజు దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఈ బంద్ విజయవంతం చేయడానికి ప్రజలందరూ సహకరిస్తున్నారు. ప్రజలందరూ కూడా గమనించాలి. ఇలా దేశాన్ని పరిపాలిస్తున్నటువంటి బీజేపీ ప్రభుత్వం, మోడీ ప్రభుత్వం ప్రజలకి తీరని అన్యాయం చేస్తున్నటువంటి విషయాలు కనపడుతున్నాయి. సంవత్సర కాలం పాటు జరిగినటువంటి రైతు ఉద్యమాన్ని నీరుగార్చేటువంటి పద్ధతుల్లో అబద్ధపు మాటలు మాట్లాడి, అబద్ధపు హామీలు ఇచ్చి అప్పటి నుండి ఇప్పటిదాకా ఎటువంటి చర్యలు తీసుకోకుండా ఉన్నటువంటి మాటల్ని అమలు చేయటం కోసం మళ్ళా పూనుకునేటువంటి ఆలోచన చేస్తున్నాడు. దాన్ని గమనించినటువంటి పంజాబ్, హర్యానా రైతులు నిన్న ఢిల్లీకి వస్తే ఢిల్లీలో వాళ్ళ మీద లాఠీచార్జ్ చేశాడు. రైతులు కానీ ప్రజలు కానీ ఏదన్నా అడుగుతున్నారంటే వాళ్ళ కోరిక ఏంటో, వాళ్ళ ఇబ్బందులేంటో, వాళ్ళ సమస్య ఏంటో పరిష్కారం చేసే దిశగా ఆలోచించాలి పాలకులు. కానీ పాలకులైనటువంటి వాళ్ళు ప్రజలతోటి ఓట్లేయించుకొని గద్దెనెక్కిన పాలకులు ఇవాళ ప్రజల్ని మర్చిపోయి ప్రజలకు వ్యతిరేకమైనటువంటి చర్యలు చేపట్టి ప్రజలకు వ్యతిరేకమైన చట్టాలు తీసుకొస్తూ ప్రజలకు వ్యతిరేకంగా తయారయ్యారు. అందుకే ప్రజలారా, ఈనాడు మనం జాగ్రత్త పడాల్సినటువంటి అవసరం ఉంది. రేపు రాబోయేటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో మనం అందరం అప్రమత్తంగా ఉండి ఆ పాలకుల్ని గద్దె దింపాల్సినటువంటి అవసరం, వాళ్ళని ఇంటికి పంపించాల్సినటువంటి అవసరం ఉంది. ఆ విధంగా మీరందరూ ఆలోచించాలి. అట్లా ఆలోచించి రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో ఈ సార్వత్రిక సమ్మె దృశ్యంతో చూపించాల్సిన అవసరం ఉంది. ఆ విధంగా ఇలా దేశవ్యాప్తంగా జరుగుతుంది ఈ సమ్మె. ఇల్లెందులో ఈ కొత్తగూడెం జిల్లాలో కాదు, దేశవ్యాప్తంగా జరుగుతుంది. ఈ సమ్మెను జయప్రదం చేయడానికి ముందుకొచ్చినటువంటి కార్మికులు, రైతులు, ప్రజలు అందరికీ విప్లవ అభివందనాలు చేస్తూ
వ్యవసాయాన్ని దెబ్బతీసేటువంటి ఒక వైఖరిని చేపడుతూ 3 చట్టాలు తీసుకురావటం అనేటువంటి జరిగింది. ఆ చట్టాలని రద్దు చేసేంత వరకు పోరాడతామని చెప్పి భారత రైతాంగం దేశ రాజధాని అయినటువంటి ఒక ఢిల్లీలో సంవత్సరానికి పైగా తమ దీక్షల్ని కొనసాగించారు. కార్పొరేట్ పెట్టుబడిదారులకి అనుగుణంగా వైఖరిని అనుసరిస్తున్నటువంటి ఒక మోడీ ఏమన్నాడంటే చట్టాలను ఉపసంహరించుకొని ముచ్చటే లేదనేటువంటి చెప్పి రైతుల మీద కత్తి కట్టాడు, రొమ్ములడ్డాడు. రైతు పైన కత్తి కట్టినటువంటి ఒక ప్రభుత్వాన్ని మెడలు వచ్చేటువంటి విధంగా రైతు పోరాటాలు కొనసాగాయి. ఆ తర్వాత పార్లమెంటు సాక్షిగా 3 చట్టాలను ఉపసంహరించుకున్నాడు. ఆ సందర్భంగా ముఖ్యంగా 3, 7 ఒప్పందాన్ని నేను అమలు చేస్తాననేటువంటిది చెప్పాడు. 7 ఒప్పందాన్ని అమలు చేయనటువంటి ఒక పరిస్థితి ఏర్పడ్డది. ఆ స్థితిలో తిరిగి మళ్ళీ దేశంలో ఉండేటువంటి ఒక రైతాంగం, కార్మిక వర్గం ఈరోజు మొత్తం భారత బంద్కు పిలుపునివ్వటం జరిగింది. ఈ బంద్లో జయప్రదం చేసేటువంటి విధంగా కృషి కొనసాగుతుంది. అందులో భాగంగానే ఢిల్లీలో ఉండేటువంటి ఒక రైతాంగం అంతా కూడా మరొకసారి ఢిల్లీకి బయలుదేరితే వాళ్ళ పైన లాఠీల్ని ప్రయోగించారు, వాళ్ళ పైన బాస్వాయి గోళాల్ని ప్రయోగించారు, రైతుల్ని అరెస్టులు చేశారు, చట్టవిరుద్ధంగా అప్రజాస్వామికంగా వ్యవహరించారు. ఇట్లా వ్యవహరించినటువంటి ఒక మోడీ వైఖరిని నిరసిస్తున్నాం. మోడీ ఇప్పటికైనా రైతు వ్యతిరేక, కార్మిక వ్యతిరేక, విద్యార్థి వ్యతిరేక, మేధావర్గ వ్యతిరేకమైనటువంటి ఒక వైఖరిని ఉపసంహరించుకోమని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. లేని ఎడల ఇదే వైఖరి మాత్రం కొనసాగిస్తే మాత్రం మోడీ ఖబర్దార్ జాగ్రత్త, రానున్న కాలంలో ఎన్నికలలో నీకు తగిన బుద్ధి చెప్తారు. రానున్న కాలంలో భారత ప్రజానీకం మోడీ మతోన్మాద ప్రభుత్వాన్ని ఓడించటానికి చైతన్యవంతమైనటువంటి పాత్రని పోషించాల్సిందిగా సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీగా మేము పిలుపునిస్తున్నాం.